ఎప్పుడో అరెస్ట్ కావాల్సిన చంద్రబాబు నాయుడు ఈ రోజు తెల్వారుజాన మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు అప్పనంగా బింగ్ చంద్రబాబు నాయుడు కట్టు కథలు చెప్పి కనికట్టును పెట్టి సీమెంట్స్ కుంభకోణం స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం ఎవడా సీమెన్స్ ఏంటి మూడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతానని చెప్తే టెన్ పర్సెంట్గా మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు వాళ్ళకి ఇచ్చి సూట్ కేసులు కంపెనీల రూపంలో హవాలాలో చంద్రబాబు నాయుడు ఖాతాలోకి వెళ్ళిపోయి మొత్తం కూడా దారిన తూచుకున్న చంద్రబాబు నాయుడు ఇప్పటి వరకు కూడా దారిన ఈ కుంభపాడం బయటపడకుండా తప్పించుకు తిరిగిన చంద్రబాబు నాయుడు రోజు అరెస్ట్ అయ్యాడు నిజంగా ఈ రోజున రాష్ట్ర ప్రజలందరూ కూడా ఉండే చెప్తా ఉన్నారు చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయటం శుభ అని చెప్తున్నాం ఇన్ని వందల కోట్లు వేల కోట్లు చూసుకున్న చంద్రబాబు నాయుడు ఈ రోజుకి పాపం పడింది తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు ఓన్ ఎక్కబోతా ఉన్నాడు చంద్రబాబు నాయుడు కుక్కలోకి కూడా వెళ్ళబోతా ఉన్నాడు ఇది ప్రజలు చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి మొత్తం కూడా రాబట్టాల్సిన తరుణం అతను అవినీతి శుభ మొత్తం కూడా జప్తి చేయాల్సిందే అతను ఉన్న ఆస్తులన్నీ కూడా మొత్తం కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడం అని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తాం